సర్పంచుల పెండింగ్ బిల్లులపై రాష్ట్ర సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ధర్నా చేపట్టింది. హైదరాబాద్లో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి సర్పంచుల గోడు వినిపించుకోవాలని కమిటీ అధ్యక్షుడు సూరి యాదయ్య గౌడ్ వేడుకున్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇప్పించాలని కోరారు. గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు వడ్డీలు డబ్బులు తెచ్చి గ్రామాలు అభివృద్ధి చేసినట్లు పేర్కొన్నారు. అప్పు ఇచ్చిన వారితో వేధింపులతో కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు.
ఉన్నామే, అవినీతి అక్రమాలకు విరుద్ధంగా పనిచేసినామే.
రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు అయోమయానికి గురవుతున్నారని, చాలా కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులతో చిన్నాభిన్నమయ్యాయని అన్నారు. పదవీకాలం పూర్తయి ఏడాది దాటినా తమ పట్ల నిర్లక్ష్యం జరుగుతోందని యాదయ్య గౌడ్ వాపోయారు. గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇచ్చినా శాంతియుతంగా నిరసనలు చేపట్టినా ప్రభుత్వానికి జాలి కలగట్లేదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి తమ పెండింగ్ బిల్లులు ఇప్పించాలని మీనాక్షిని వేడుకున్నారు.
పెండింగ్ బిల్లు ఈ ప్రభుత్వం ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, అనేక రూపాలలో నిరసన తెలిపినా స్పందిస్తలేదు. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్రానికి విచేసిన గాంధీవాది మీనాక్షి నటరాజన్ అమ్మగారు మా పిలుపు, ఎందుకంటే గాంధీవాది కాబట్టి గ్రామ స్వరాజ్యం కోసం పాటుపడ్డ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇప్పించాలని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా అమ్మగారు మంచి పేరున్నామే, నీతి నిజాయితీ ఉన్నామే, అవినీతి అక్రమాలకు విరుద్ధంగా పనిచేసినామే. ఆమె మీనాక్షి నటరాజన్ అమ్మగారు చెప్తే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుందని ఇవాళ మేము నిరసన తెలిపి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించాలంటున్నాం. మహాత్మా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం.